ఏ రోహిత్
అన్న
భలే జోష్లోనేమ్రా.
అప్పుడు పిల్ల లేనా నేను మాట్లాడుకుంటా మాట్లాడుకున్నా జోస్ దాకా వచ్చిందా?
అబ్బా నా మీదనే పంచా నీ సంగతి చెప్తా. సరే కానీ తమ్మి, ఎవరితో మాట్లాడుతున్నావురా?
ఈ ఫోన్లో మాట్లాడుతుంది చూసావా అన్న, ఆమెతోనే మాట్లాడుతున్నా.
అబ్బా నాకే పంచారా? కాదు తమ్మి, ఫోన్లో మాట్లాడేది ఎవరురా?
హలో
హలో.
ఈమెనే అన్న.
బా గామెనా? అదే మొన్న పిల్లకి లవ్ లెటర్ ఇచ్చినావట కదరా, కుక్క నోట కొడితే దెక్కుడు దెక్కుడు మెల్లగా ఇంటికి వచ్చినావు గామెనేనా?
నువ్వు ఏమున్నావు అన్న, నేను కష్టపడి పులిహోర కలుపుకొని సెట్ చేసుకుంటే నువ్వు సిర కొడతట్టు నువ్వు ఏ నేను అటు పోయి మాట్లాడుకుంటా పో.
అరే ఇటు రారా నువ్వు, ఇట్రా ఇటు రారా తమ్ముడు.
కాదన్నా, నేను మస్తు కష్టపడి సెట్ చేసుకున్నా, నువ్వు ఇట్లా చెడగొడుతుంది.
మరి చక్కగా చెప్పచ్చు కదరా, వంకర తింకర చెప్పబడుతుంది. నాకు ఇటు తిక్క తప్పింది అనుకో, గా ఎర్రపోషో మనవరాలు కర్రెకనుకో ఎరికేనా, దానికి ఏ సంబంధం చూసినా సెట్ లేదు. నువ్వు లైటింగ్ కొడుతున్నావు, ఊరంతా పుకారు లేపింది అనుకో, దెబ్బకే నేను పెళ్లి కొడుకుని చేస్తారు, ఆ ఫోన్ కట్టబెడతారు.
ఏంది కర్రకాను కావాలా
అరే అరే రోహిత్,
అన్నా? నువ్వు అంత పని చేయకన్నా, నీకు దండం పెడతాను ప్లీజ్.
దెబ్బలు తడుచుకొని వచ్చింది కొడుకు. మరి అడిగినప్పుడు చక్కగా చెప్పచ్చు కదరా, నోరు ఉంది కదా అని ఏది పడుతుంది వాగదురా. పంచులేస్తప్పుడు చిన్నోళ్ళు పెద్దోళ్ళు తెలుసుకొని వేయాలి.
అట్లా కాదన్నా, నాకు ఒకటి అర్థం కాక అడుగుతా, ఏమనుకోద్దు మరి.
ఏంటిదిరా అది?
ఈ ఊర్లో ముచ్చట్లు అన్నీ తెలుసుకుంటావు, ఏం చెప్తావన్నా తెలుసుకొని.
అది అంతేరా, ఊర్లో ఎక్కడ ఏం జరిగినా నాకు పూర్తిగా తెలియలేదు అనుకో, పిచ్చి లేస్తుంది, తిన్నది కూడా పోయినా ఉంటుందిరా, అసలు తెలంగాణ నిద్రనే పట్టది, అట్లుంటుంది.
ఏమో
ఆ సరే కానీ నీ సంగతి చెప్పు, ఆ ఫోన్లో ఎవరురా?
చెప్పేదాకా ఇచ్చి పెడతాట్లేవు కదా.
అరే ఇప్పటిదాకా నేను చెప్పిన కదరా, నా చెవిలో ఏదైనా పడ్డదనుకో, అది పూర్తిగా తెలుసుకునేదాకా నాకు మనసున పట్టదు, నిద్ర కట్టదు, ఆకలి కూడా కాదు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
చెప్పరా.
ఏం లేదు, మొన్న GETTOGETHER చేసుకున్నాం మా కాలేజ్ ఫ్రెండ్స్ అంతా. అలా మా క్లాస్మేట్ కలిసింది ఒక అమ్మాయి, అప్పటి నుంచి మాట్లాడుకుంటున్నాం ఫోన్లో.
ఈ గెదర్ గెట్టు ఏందిరా మధ్యలో?
గెదర్ గెట్ కాదు అది, GETTOGETHER.
అదేనే రాజుగాని గెట్టు, యాదిగాని గెట్టు, పోషే గెట్టిందాం కానీ ఈ గెదర్ గెట్టు ఏందిరా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఇది ఆన్ గెట్ ఈన్ గెట్ కాదు, GETTOGETHER.
అంటే
GETTOGETHER అంటే ఇప్పుడు మనం కలిసి చదువుకున్న వాళ్ళంతా ఎన్నెన్నో బతుకుతుంటారు కదా, వాళ్ళంతా ఇక అవన్నీ ఇచ్చిపెట్టి ఓ రోజు అందరం కలిసి ఎంజాయ్ చేసేదాన్నే GETTOGETHER అంటారు.
అవు
ఇది తెలుగులో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అంటారు.
ఓహో, ఆనాడు అందరు కలిసి సమ్మేళనం చేసుకుంటే అందుకే నువ్వు ఈమెతో నిమ్మలమవుతున్నావు.
అన్నా నువ్వు ఇట్లా మాట్లాడితే నేను పోతానే ఇక.
అరే పోరా పో, నాకు మొత్తం అర్థమైంది పో, మేము కూడా ఏదాం పో గెత్తరు గెట్టు.
ఏంది
అవురా
ఏడు దాకా నేను?
నేనా ఏడు దాకా చదువుతుందిరా, పాస్ అయితేనా?
అయినా అయినా
అగో పాస్ అయినరు.
చేసుకోరు చేసుకోరు గెదర్ గెట్.
ఏ పో, నేను కూడా మా క్లాస్ వాళ్ళందరినీ పిలిచి గెతర్ గెట్టు పెట్టుడే. నేను కూడా మా సెవెంత్ క్లాస్మేట్లు అందరికీ ఫోన్ చేయాలి, గెదర్ గెట్ చేయాలి, ఫోటోలు తీయాలి, రోహిత్ గానికి పెట్టాలి. ఎవరు చేయాలబ్బా ఫోను? ఫస్ట్ ఫోన్ చేయాలి.
తమ్ముడు నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా.
మనతో అన్నిటికి సెట్ అయ్యేదంటే రాకేష్ గాడే.
ఎదవా ఎదవన్నారు ఎదవా.
ఫస్ట్ రాకేష్ గానికి మొదలు పెడతా. ఇక రాకేష్ గానికి ఫోన్ చేసినాక,
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఎవరు?
అరే నేను రా గణేష్ గాని.
గణేష? ఏ గణేషురా?
ఓర్ని అవా, నువ్వు ఆ మూల మీద మళ్ళీ కొడుకు బిడ్డను గెలిస్తే పొలాల పూట తిప్పు నేను కొట్టినప్పుడు మీ నాయన దొరకొచ్చి చిరిపోయలేదురా నేను.
అరే నీ వల్లనే కదరా మా అప్పుడు నేను పొల్లు పొల్లు కొట్టించి కుక్కను పెట్టినాడు కొట్టిండు.
అరే బాబు జర పొగడకురా, నాకు పొగుడుతలు నచ్చాయి.
ఛీ, అసలు నువ్వు ఫోన్ ఎందుకు చేసినావురా నాకు?
అరే నీతో మాట్లాడాలరా, ఏడున్నావురా?
ఎందుకురా అంటే ఏడున్నా అంటే ఏమరా?
అరే నీతో మాట్లాడాలని చెప్తుంటే చెప్పవేమ్రా, ఏడున్నావురా?
బలరగాడున్నా. హలో హలో, అక్క వీడు మాట్లాడుతుంటే ముఖం మీద ఎక్కడ చేస్తాడు. ఫోన్ చేసినాడు మళ్ళీ నాశనకాలానికి ఏమించో జాగ్రత్త ఉండాలి.
నువ్వెప్పుడు వత్తివురా మళ్ళా దయమోలే?
ఇప్పుడే వచ్చిండ్రా.
ఏ వచ్చిన సంగతి ఏందో చెప్పురా. పోనీ ముఖం మీద కడి చేస్తావు ఏందిరా ముచ్చడా?
కోపానికి వస్తుందేమరా, మస్తు మాట్లాడింది నీతోటి.
ఏమో నీ మంచి ఏందో నీ ఏందో మళ్ళీ ఏం ఏం చెప్పిస్తావు? ఆయనతో కొట్టిపిస్తావు ఏంది?
కాదురా, నీతో మాట్లాడేదిరా.
మాట్లాడితే ఏం మాట్లాడతావు? మాట్లాడిపోరా ఇడికి.
ఏమైందిరా నీకు? చిన్నప్పుడు ఎంత మంచిగా ఉంటుందా మనం, ఇప్పుడేమంత గజ్జలు వేసినట్టు గత గత చేస్తున్నావు గజిన్ లెక్క.
తెలియదా రే నీకు? చిన్నప్పుడు ఎట్టున్నావు అంటూ మాట్లాడుతున్నావు, చేసిందంత చేసి మళ్ళీ నల్లికుట్ల లెక్క అడుగుతున్నావు.
అరే అప్పుడు చిన్నప్పుడు తెలియకరా స్కూల్ రోజులల్లా.
నువ్వు దూరం రా, ముట్టుకోకు, నాకు అంతటి అవుతుంది. నువ్వు చేసిన ద్రోహం మర్చిపోతా అంటే నేను స్కూల్లో చేసిన ఘనకార్యానికి ఆ సంధ్యకు లెటర్ రాసి స్కూల్లో దొరకగానే కింద నా పేరు రాసి నేను రాసినట్టు, అటు స్కూల్లో టీచర్ తోటి, ఆ సంధ్య వాళ్ళ అయ్యతోటి, ఇంటికాడ మా అయ్యతోటి, వాళ్ళ ముగ్గురు కలిపి నాకు కుక్కను కొట్టినాడు కొట్టిర్రు.
అరే కుక్కలతో పోల్చుకోకురా, అవి ఫీల్ అవుతాయి.
సిసి సిసి గిందుకేరా నీ సోపతి బంద్ చేసి నేను పక్కూరవే చదువుకున్నది.
అబ్బో వచ్చిండే ఆ జిల్లా కలెక్టర్. పక్కూర్లో ఏం చదువుకున్నావురా? టెన్త్ ఫెయిల్, నేను సెవెంత్ పాస్.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
సిసి నీ సోపయాది నీ కథనాద్రా మరి నేను పోతున్నా.
అరే రాకేష్, చిన్నప్పుడు చేసిన పొరపాటును సరి చేసుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వరా?
అంటే
అరే నీ సంధ్యను నీకు అప్పేపేమనుకుంటున్నారా?
అవును మరి, నువ్వు శ్రీకాంత్ నేను వడ్డినాను. అరే ఈ దండం పెడతా కానీ మళ్ళీ వాళ్ళ అయ్యతో తన్నులు వాడు ఒక్క నాకు లేదురా. వాడు ముందే పాత సినిమా విలన్ లెక్కుంటాడు.
అవురా, నీ పానానికి నువ్వు హీరో అనుకుంటున్నావురా?
అరే నువ్వు రెడీగా ఉంటావారా? కుక్కలు కాదు ఎంగిలి పొక్కలు ఎదురు చూసినట్టు నా మీద పంచలే నీకు.
నేను మారిపోయినరా. నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది తెలుసా?
నువ్వు మారిపోయినా అంటేనే అదో పెద్ద ప్లాను, దానికి నేను భయపడాలి. కానీ ఏందో చెప్పు ముచ్చట.
అరే GETTOGETHER అని నీ సంధ్యకు ఫోన్ చేద్దాం, రమ్మందాం, నీ ప్రేమ గురించి చెప్పుదాం, కథం.
కాదు నన్ను మళ్ళీ ఏదో కథం పట్టిద్దామని కొత్త ప్లాన్ వేసుకుని వచ్చినావు నువ్వు.
ఏం కాదురా, నన్ను నమ్ము.
నిన్ను నమ్ముతారా? నిన్ను నమ్మి నాతో అమ్ముకోనికి ఏం లేవు కానీ నిన్న మునిగినాక సలెక్కడది అన్నట్టు ఇక వచ్చినావు కదా, ఏందో చెప్పు.
అరే నాకు తెలిసిన మంచి ప్లానింగ్ చేసే తోపు మాస్టర్ ఉన్నాడు, ఆయన దగ్గర పోయినామా సెట్టే.
సెట్ వచ్చినావు కదా, ఇక పా ఏం చూద్దాం.
నువ్వు రారా.
ఎందుకనేసి అన్న మళ్ళీ వచ్చిన ఇటు.
అరే అట్లంటావేమ్రా, మనం మనం ఒక్కరోళ్ళం, మనం మనం ఒకటి.
నువ్వు ఇంత సాఫ్ట్గా మాట్లాడుతున్నావు అంటే ఏదో ప్లాన్తోనే వచ్చి ఉంటావు అని చెప్పిగా.
అరే అట్లా కాదురా, సంత అన్న అనుకోడారా, సంత తమ్ముని అనుకోరారా, ఏమంటావు రాకి?
ఈ పరకాడెవరు అసలు?
అరే చుప్, నీకు సంధ్య కావన్నాదురా?
కావాలి కావాలి.
మరి కావాలంటే విని చూస్తే జోకురా.
అరే నువ్వు మొన్న మా ఊర్లో అందగాడు అన్నావు, ఈయనేనా?
అరే వీడేరా హీరో, హీరో వీడు.
అరే హీరో హీరో మొన్న చెప్పింది.
ఖతర్నాక్ నాడు
అచ్చా అట్లనా?
ఖతర్నాక్ నాడక వాని స్టైల్, వాడు ఒక హీరోరా.
అవు
ఆపే అన్న జర ప్లీజ్. మీరు ఇట్లా నన్ను పొగుడుతుంటే చిక్కెంటికలకు బోర్లు ఇచ్చేటోడు ఎంటికలు ఇచ్చేదాకా బట్టలు అన్నట్టు అనిపిస్తుంది నాకు అంత. ఇదంతా కాదు కానీ ఇక పాయింట్కి రా చెప్పు.
అదిరా మావాడంటే చూసినావా, ఇట్లే పసగడెత్తాడు. అరే రోహిత్ ఏం లేదురా, ఇదేదో గిదర్ గెట్టరా చూడు, అది ఎట్లా చేయను ఎట్లా మొదలు పెట్టునో కొంచెం అర్థమవుతలేదురా, కొంచెం దాన్ని క్లూ ఇస్తావని.
అది ముచ్చట. ఈ పాయింట్ చెప్పడానికట ఫేక్తుండేమో వచ్చి నా దగ్గరికి. చెప్పు.
కదేరా గీ గెదర్ గెట్ ఎట్లా చేయాలి?
ఏం లేదు, వాట్సాప్ ఉందా?
ఉంది.
ఓపెన్ చేయి. ఓపెన్ చేసి అందులో గ్రూప్ తయారు చేయి మీ దోస్తులది. మీ దోస్తులందరిని యాడ్ చేయి. చేసినాక రెండు మూడు రోజులు ఆ గ్రూప్లో ప్రేమలు చూపిస్తారు.
ఓకే.
దాని తర్వాత సలపడతారు. ఇక ఆ సలపడ్డప్పుడు మెల్లగా ఈ పార్టీ గురించి చెప్పాల, ఖతం అయిపోతుంది.
అరే ఇంకా వాట్సాప్ గ్రూప్ ఏదో జర నువ్వయ్యారా?
ఏ నాకు అంత టైం లేదు పో, నేను పోతున్నా.
అరే జర ఏరా తమ్ముడు.
ఏ వద్దు, నేను చేయ, నాకు టైం లేదు, నాకు పోతున్నా అంటే.
రేయ్ కూసాడా చక్కగా చెప్పు, ఏదో గుండుతో గుత్తా మరి.
ఏందన్నా నీ సోపతి వాళ్ళంతా గిట్లే ఉంటుంది.
అరే గట్ట కాదురా, చేద్దామని నువ్వు నువ్వు చేస్తావురా, నువ్వు తమ్ముడు చేస్తాడు రా భయ్, నువ్వు ఎందుకు రకాల కోపానికి వస్తావు?
చెప్పిలా. అరే ఏముందిరా, మరకేష్ నాడి, పడిగ రమేష్ నాడి, మా భాస్కర్ నాడి, గిరిగా నాడి, శ్రీయాల్ నాడి, స్వామి, శరపురి యాదగిరి, మైపాల్ రెడ్డి, రఫీక్ గాడు, మా తరుణ్ గారు నాడి.
ఇంకా ఇంకా
అరే అమ్మాయిలు కూడా చెప్పారు కదరా?
చెప్పు మరి.
మా రూపక్క నాడి, భాగ్యలక్ష్మి, అనుష, శ్రేయ, శ్రావణి, సంధ్య ఉంటుంది చూడ, సంధ్య.
ఇంకా సంధ్యనా? ఉంది, యాడ్ చేయాలా?
అరే ఓకే, గింతే.
అంతేనా? పట్టు చేసినా.
చేసినావారా? అయిందారా? అయిందా?
ఏయ్
పరే.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు. పోతావు రే, నాశనమైపోతావు.
పోరా ఇక.
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
అరే ఈ పని చెప్తా ఇక నేను. మీ పని చెప్తా పో.
అరే గ్రూప్ అయితే వచ్చేసిందిరా. అగో ఇప్పుడు వాయిస్ మెసేజ్ పెట్టిండ్రా.
ఎవరు ఓపెన్ చేయి.
ఇద్దరు కలిసి స్కూప్ పెట్టిరేవురా, మళ్ళీ ఏం పని చేస్తారా?
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఎవర్రా వీడు?
మనోడేరా,
మనోడు వన్ తీసిపోయి గ్రూప్లోకి వెళ్ళి తీసేయమని ఫస్ట్.
తీసేద్దామా?
తీసేయి.
చల్ తీసేసాను రా. అరే కింద ఇంకోటి పెట్టిండ్రా, మరొకటి వచ్చింది.
ఏంటిది పెట్టు, అది ఓపెన్ చేయి.
ఏంద్రా
మీరిద్దరేనారా గ్రూప్ అడ్మిన్లు? అస్సలు వాళ్ళు ఉన్నారు పో.
రై వినుగు తీసేరా, వీ వినుగు తీసే అవసరం లేదు మనకు, తీసే వినుగు తీసేయి.
ఏంద్రా వీటిలో చిమిని అమ్మ తీసేసాను రా. అరే సంధ్య వచ్చిందిరా.
సంధ్యరా ఏరా
ఓ నీ అవ్వ, బయట కాదురా, గ్రూప్లో గ్రూప్లో వచ్చింది అంటున్నా.
గ్రూప్లో వచ్చిందా? ఏందా మాట్లాడు నా గురించి, నా గురించి గొప్ప చెప్పు.
మాట్లాడానా?
మాట్లాడు నా గురించి.
అరే రింగ్ అవుతుందిరా,
అవుతుందా? మాట్లాడు మాట్లాడు, నా గురించి గొప్ప చెప్పు.
చెప్తారా? హలో సంధ్య, మంచిగున్నావా?
హలో,
ఏం చేస్తాను? అప్పట్లెక్కనే ఉన్నావా, మారినావా? రోజు టైం తింటున్నావా? అంత మంచిదేనా? పెళ్ళయింది కదా, ఎంతమంది పిల్లలు, ఏం చేస్తాండ్రు? అది బాగానా?
ఏమనివిరా నువ్వు? ఏమో నాకు ఫోన్ చేసి పిస పిస మాట్లాడుతాను, తలకాయ ఇట్లా తిరుగుతుందా ఏంది? ఆ
ఓ సంధ్య, నేను గణేష్ను.
గణేషా? ఏ గణేష్వి?
అరే నువ్వు గుర్తుపట్టలేదు సంధ్య, నువ్వు చిన్నప్పుడు స్కూల్లో లవ్ లెటర్ రాసింది ఎవరో తెలియక ఏడ్చుకుంటా కూర్చుంటే రాకేష్ గారు రాసిండని నీకు లెటర్ పంపి నీకోసం.
ఓ నువ్వా?
నేను నేను మంచిగున్నావా?
ఓ మంచిగా ఉన్నా, నువ్వు మంచిగా ఉన్నావా?
మంచిగున్నా.
ఆ ఇంకా
ఇదో గెదర్గెట్ చేసుకుంటున్నాం, గెదర్గెట్ నువ్వు ఖచ్చితంగా రావాలి.
ఏంది గెదర్ గెట్టా?
అయ్యో నీకు గది కూడా తెలియదా? గెదర్గెట్ అంటే చిన్నప్పుడు ఒక తాడ చదువుకున్న వాళ్ళు చాలా రోజులైనాక కలుసుకొని దావత్ చేసుకుంటాడు చూడు, గది.
ఓ నీ పిచ్చి, గెట్ టుగెదరా?
గదే గదే, నువ్వు తప్పక రావాలి.
ఏ అత్తగాని.
ఉంటా మరి.
సరే ఉండు.
అరే నువ్వు నా గురించి ఏమైనా మాట్లాడినావురా? మొత్తం నువ్వు అన్ని వేరే వేరే మాట్లాడినావు.
అరే ఇప్పుడు కాదురా, రేపు వస్తుంది కదా, అలా డైరెక్ట్ నీ గురించి తెగ బిల్డప్ ఇచ్చేస్తా.
బా సూపర్ మామ నువ్వు.
దెబ్బకే ప్లాట్ కావాలి నీకు. అరే చీ అవ్వ, నాకేం చెప్తావురా లవ్ you.
I love you రా, thank you రా మామ.
రేపు ఆమె వస్తుంది కదా, వచ్చినాక ఆమె చెప్పురా.
అంతేటవా?
మనం కొత్త డ్రెస్సులు కొనుక్కోవాలి మరి.
అవు కొనుక్కోని పారా, నడు కొత్త బట్టలు తెచ్చుకో నడు.
చాలా సుకన్య కొంచెం అనవసరం ఆకలేదు. నేను తింటున్నా, తిన్నావా?
మీరందరు మంచిగురా? అన్నం కలుపు, అన్నం కలుపు, ఫోన్ చూసుకుంటున్నా. నేను తింటున్నా, మీరు తిన్నారా?
గా అన్నం తింటుంటే గా ఫోన్ ఎందుకు పక్కన పెట్టరాదు నీకే.
మన అందరం కలిసి ఇట్లుందామని అంటున్నారా?
రోషిని గా అన్నం తింటుంటే గీ ఫోన్ ఎందుకు గా పక్కన పెట్టరాదు? మాట్లాడేది కూడా వినబడతలేదా?
ఏంది నీ బాధ?
ఫోన్ పక్కన వాడే.
అదేరా దాని గురించే. ఓకే.
నీకు కాదా చెప్పేదాన్ని నేను?
ఏంది
ఆడ పెట్టు ఫోను.
అంటే ఇప్పుడు నువ్వు పన్నెండు చదివినావా అని నాకు చెప్తున్నావా? ఇక
నేను ఇప్పుడు అట్లా అన్నానా?
మరి ఇంకేమంటున్నావు?
ఇంకా ఫోన్ కాడ పెట్టి తిను అని చెప్తున్నా.
ఎప్పుడు రపరప తిననీయవు చేయనీయవు.
ఫోన్ ఆడ పెట్టమన్నా అందుకే.
ఏ అరక ఏమైనా వేసుకో నీ అన్న మధ్య ఏమన్నా. అరే తిందామంటే మనసులో వాడు నీవు
ఇప్పుడు నేను ఏమన్నా అని తిను అన్నము.
పో అక్కడ పెట్టిపో ఇక.
అన్నం తినమంటే ఫోన్ పక్కన పెట్టమంటే అన్నం కూడా తింటలేడు, ఆడ పెట్టిండు.
తిన్నా.
వచ్చినాయి. పిచ్చి పట్టిందా లేదంటే దయ్యం పట్టిందా? గిట్టే గుర్తాండు. వచ్చినాయి. ఏ మనిషి, ఏయ్ ఏంది పిచ్చలేసిందా దయ్యం పట్టిందా? నేను ఒకటే తిరిగి ఎగురుతున్నా
దయ్యం ఇప్పుడు కొత్తగా పట్టుడైందే, ఏడేళ్ళ నాకు దయ్యం బట్టి రోజు నాయబడే ఉంటుంది.
అంటే నేను దయ్యాన్నా?
నిన్ను దయ్యం అంటే దయ్యాలు ఫీల్ కావా? ఇంకా దయ్యాలతో నేను వరుస్తానే
షా కుక్క పాడుగాని ఒకటే తిరిగి మరుగుతుంది టాంకల్ని.
అంటే ఇప్పుడు నన్ను కుక్క అంటున్నావా?
షీ అవి ఇట్లతో పోలుస్తున్నావు, అవి వింటే ఆయన దూరేసుకొని చస్తాయి.
ఇది నన్నే అంటుంది. ఆయన దీంతో నాకేం, నేను బయట ప్రాక్టీస్ చేసుకుంటా.
ఓయ్
అరే వస్తుందిరా, వస్తుంది.
వస్తుంది కదా,
ఎందుకు ఆత్రమవుతావురా? అత్త మన స్కూల్కే రమ్మని చెప్పిన బరాబర్ ఇడికే.
వీడికే రమ్మన్నావు కదా, వీడికే వస్తాయి కదా. అరే నువ్వు నా గురించి జర మంచిగా చెప్పాలరా,
నీకెందుకురా చెప్తారా, తను నిన్ను ఆల్రెడీ గుర్తుపడుతుందిరా.
గుర్తుపడుతుందా?
అరే నీకు ఆత్రం బాగుందిరా, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. వస్తుందిరా. నేను చెప్పలే? ఓకే నేను చెప్పినరా నీకు వస్తుందా చెప్తారా?
నా గురించి చెప్పాలి,
హాయ్,
హాయ్ హాయ్,
ఇప్పుడు వేస్తున్నావా?
ఇప్పుడే వస్తున్నా.
బాగున్నారా?
బాగున్నా. మిగతా వాళ్ళంతా ఏరి?
ఏ ఎవ్వరు రాలే, అయినా వాళ్ళు మనలాగా ఎడ్యుకేటెడ్ కాదు కదా.
అవునా, కానీ అందరు వస్తే బాగుండు.
నన్ను పరిచయం చేయరా నువ్వు?
నీ గురించి చెప్తే ముందు బాగుండదు నాకు.
చెప్తావా నా గురించి చెప్పు.
పోరా,
ఏంది నువ్వు నీ సోపతి ఇంకా బంద్ చేయలేదా?
నా మంచితనం తెలుసు కదా. వాడు ఏం చదువుకుండు, మనకి ఎవరు పనిస్తారు, నేనే నా దగ్గర పెట్టుకున్నా.
నువ్వు గ్రేట్ గణేష్.
ఒక్క నిమిషం. ఏ రాకేష్,
పెట్టరా.
ఏమైంది?
ఏమి
నీ గురించే చెప్తున్నారా? అయితే ఒక్క పని చెయ్యి, నువ్వు తొందర పోయి రెండు కూల్ డ్రింక్ తీసుకురా.
నన్ను పరిచయం చేస్తలేవు, నా కూలింగ్ తెమ్మంటే ఏమో నువ్వు.
అరే నీ గురించే చెప్తున్నారా, ఏం చెప్తున్నా అనుకుంటున్నా? నీ గురించి ఇప్పటిదాకా నువ్వు చూడలేదా? నువ్వు నువ్వేంది నీ కథ ఏంది చెప్తున్నా.
అవు
తొందరగా కూల్ డ్రింక్ తెచ్చినావు అనుకో, నీ మీద ఇంప్రెషన్ వస్తుంది, ఫ్లాట్ అయిపోతుందిరా.
అవునా? నేను కూలింగ్ తెచ్చుడు ఇద్దరు ఫోన్ చేస్తే అవి వస్తాయి
అరే పిచ్చోడా, నేను ఫోన్ చేస్తా రావారా?
వస్తాయి.
మరి ఏం తెలివిందిరా నీకు? నువ్వు స్వయంగా పోయి కూల్ డ్రింక్ తీసుకొని వస్తంటే నువ్వు దేయంగా ఆమె చూస్తుందిరా, నీ మీద ఇంప్రెషన్ జరుగుతుంది, ఫ్లాట్ అయిద్ది, అప్పుడు లవ్ చేస్తుంది.
అంతే అటవా? తేవాలా ఇప్పుడు?
పో.
మరి పైసలు ఎట్టరా
అరే నీకు సంధ్య కావాలా వద్దా?
కావాలి.
మరి సంధ్య కావాలంటూ పైసలు పోతాయి అంటే ఏందిరా? నువ్వు తొందరగా తీసుకొని రా, నువ్వు పోరా బాబు తొందర.
అంతే అంటవా? తీసుకొస్తా తీసుకొస్తా ఇప్పుడు.
చెప్పండి ఇంకా.
ఏముంది, ఎంతమంది పిల్లలు?
నాకు ఒక బాబు ఒక పాప. మీకు?
అరే ఏమైందిరా ఉత్త చేతులు వచ్చినావు?
చేపలు బంద్ ఉన్నారా మామ.
చీ,
వద్దులే గణేష్, ఇంటికి వెళ్తాగా ఇప్పుడు.
అయ్యో అప్పుడే వెళ్తారా?
వెళ్ళాలిగా. బాయ్ మరి.
సరే మామిడి చెప్పు అబ్బాయి.
బాయ్ రాకేష్.
బాయ్.
చంద్ర అదిరా.
ఓ పిల్లగా ఇరా రోహిత్,
చెప్పు అదినే, నువ్వు అంతా హ్యాపీగా ఉన్నావు.
ఈ పిల్లగానికి కళ్ళు కనబడతలేవేయింది, నేను హ్యాపీగా ఉన్నట్టు కనబడుతుందా?
అవును కానీ పోలే నువ్వు పార్టీకి?
ఏం పాట ఏమో పిల్లగా, ఒక్కడే పోయిండు.
ఒక్కడే పోయిండా? నేను పట్టుకోవాలి
నన్ను పట్టుకోలేదు, పొద్దుగాల అనగా పోయిండు, ఇంకా కూడా జాడలేదు పత్తట్లేదు. ఏదో పాట అంట, అదేదో ఏదోనంట, ఆ పార్టీకి పోయిండు.
తెలియదా నీకు అది ఇప్పుడు ట్రెండ్? ఏం లేదు, GETTOGETHER అని పెట్టుకోవాలి, ఉన్నోళ్ళని ఇచ్చిపెట్టాలి, కొత్త వాళ్ళని సెట్ చేసుకోవాలి, అంతే.
ఉవ్వ
గదే ట్రెండ్ ఇప్పుడు, గందుకే వేయండి అన్న.
అదేం లేదు, గట్లేం పోలేదు.
నువ్వు గట్లే అనుకుంటావు, ఏ నీకు తెలియదనే. ఇప్పుడు నడిచేదే గది, ట్రెండింగే గది GETTOGETHER అంటే. పైలం వదినే ఇక నేను పోతున్నా, గణేష్ అన్న ఏం చెప్తాడేమో, మాటల్లో వస్తుండు కదా.
అయిపోయిందా దావత్?
అయిపోయింది బా, ఫుల్ ఖుషే. ఎలా
అందరు వచ్చిర్రా?
నేను తెలిసిందా ఏం కొంపదీసి? అందరు వచ్చారు.
ఆడళ్ళు కూడా వచ్చిర్రా?
అరే ఆడళ్ళు కూడా వచ్చిర్రే. ఆడళ్ళు వచ్చారు అనగానే ముఖం ఇట్లా పెట్టకు, అలా మొగళ్ళు ఎక్కించుకొనే వచ్చారు.
మరి నేను కూడా నీతోనే వస్తా అని చెప్పినా కదా.
ఒరే నీ పిచ్చి తలగాయ, ఇప్పుడు ఏం లేదు నాతో నీకు.
అడుగుతలు వెళ్ళంటావు,
అరే సార్ నాకు నెత్తిన వస్తున్నాడు, నేను పండుకుంటా, తలకాయ నొప్పి పెట్టినా.
పండుకుంటా అని పోయిండు. టుయా టుయా అని మెసేజ్ సౌండ్ వస్తున్నాయి, ఫోన్ ఒత్తుకుంటా కూర్చున్నాడు. ఇక ఏందో ఏమో పో.
ఇలా మొత్తానికి సంధ్యకు ప్రపోజ్ చేయాలా, రమ్మని చెప్పాలి. ఎక్కడికి రమ్మంటా? కాల్ చేస్తా. హలో
హలో చెప్పు గణేష్.
సంధ్య, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
చెప్పు.
నేను నీకు కలిసి ఒక విషయం చెప్పాలి.
అవునా,
చించర్ దగ్గరకు వచ్చేసావా?
సరే వస్తా.
ఓకే వచ్చేసి తొందరగా.
ఓకే.
ఎట్టైనా సంధ్యకు ఫోన్ చేయాలి, సంధ్యను రమ్మనాలి, మాట్లాడాలి. మొన్న గణేష్ గారు నా గురించి బాగా చెప్పిండు. సంధ్య ఫోన్ చేసి రమ్మని మాట్లాడితే ఇప్పుడు. హలో
చెప్పు రాకేష్.
సంధ్య, ఎక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నా.
నీతో మాట్లాడాలి సంధ్య నేను ఈరోజు.
అవునా, సరే నేను మీ ఊరికే వస్తానా, చింత చెట్టు కాడికి రా.
సరే సంధ్య, వచ్చేసి.
Okay
okay sir. Hi రా గణేష్, నువ్వేంద్ర ఇక్కడ?
హాయ్ రాకీ.
హాయ్, నువ్వేంద్ర ఇప్పుడు గిట్ల ఇచ్చినావు?
ఏం లేదురా, సంధ్య ఫోన్ చేసింది.
సంధ్య ఫోన్ చేసిందా?
ఇటుకు వస్తానే మాట్లాడదామన్నది, అందుకోసం వచ్చిన.
నాకు గుర్తు చేసింది సంధ్య, ఇడికే రమ్మని మాట్లాడతాను.
అవునా? అరే నేను గ్రేట్ రా, సైమల్టేనియస్గా ఏం జరిగింది కదా అందుకే ఉన్నా.
మరి మరి అది
ఆగు.
అగో Sandhya.
Hi.
Hi.
Sandhya,
Hi Rakesh.
hi hi.
ఏంటి గణేష్ ఫోన్ చేసినావు?
ఏం లేదు సంధ్య, ఎప్పటి నుంచో నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా. I love you.
ఏంటి గణేష్ ఏం మాట్లాడుతున్నావు? నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది. నువ్వు ప్రేమిస్తానని చెప్పుడుతోటే నీ వెనుక ఉరికత్తా అనుకుంటున్నావా? ఏం చెప్తా అనుకుంటున్నావు? నా ఇద్దరు పిల్లలను చంపి నీతో ఉరికత్తా అనుకుంటున్నావా? నా భర్త పరువు మర్యాద గంగలో కలిపి నీ వెనుక అత్తా అనుకుంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు అసలు నీకు అర్థమవుతుందా? సరే నీ పాయింట్ ఆఫ్ లోనే ఆలోచిద్దాం. నీ భార్యకే ఎవరైనా ఇట్లా చెప్తే నీ భార్య ఏం చేస్తుంది అనుకుంటాను? నీకు రెండు నెలల పిల్లున్నది, ఆ పాప ఏమైతుంది అనుకుంటాను? GETTOGETHER అంటే ఏదో పార్టీలు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి. GETTOGETHER అంటే మనం చిన్నప్పుడు చేసిన చిలిపి జ్ఞాపకాలని నెమరేసుకుంటూ హ్యాపీగా గడపాలి. అంతేగాని బాధ్యతలను మర్చిపోయి మనం పొందలేని, మనం దక్కించుకోలేని దక్కించుకోవాలని చూస్తే జరిగేవి అనర్థాలే. ఛీ, నీ ముఖం నాకు ఇంకోసారి చూంచకు. నీకంటే నీ ఫ్రెండ్ రాకేష్ ఎంతో సంస్కారవంతుడు.
Thank you Sandhya, మా కళ్ళు తెరిపించినందుకు.
ఛీ.
అరే ఎదుటి వాళ్ళని ఇబ్బంది పడేసే పనులు మానుకో, ఇకనైనా మార్రా. ఛీ.
ఏమైంది?
మరి ఎందుకు అట్లున్నావు డల్లుగా? జ్వరం వచ్చిందా? మరి ఏమైంది?
సారీ సుకన్య.
అగో ఎందుకు?